నమః. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి ఈ మూడు చోట్ల నుండి ధనం లభించబోతోంది. ఈ ధనం ఎప్పుడు ఎక్కడ నుంచి లభిస్తుంది అనే వివరాలను ఇప్పుడే తెలుసుకోండి. ఈ రాశి వారు ఈ వీడియోని మిస్ అయితే మాత్రం చాలా నష్టపోతారు. అయితే సింహరాశి వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ నుంచి వీరికి డబ్బు లభించబోతోంది, ఆ డబ్బు వీరికి ఏ విధంగా అందుతుంది అనే వివరాలతో పాటు ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దైవారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే జ్యోతిష శాస్త్రం ప్రకారం సింహరాశి వారి గోచార ఫలితాలు చూసినట్లయితే కనుక వీరికి కోపం ఈ సమయంలో అధికంగా ఉంటుంది. అయితే వచ్చిన కోపం వెంటనే తగ్గిపోతుంది. కానీ ఈ కోపం కారణంగా మీరు అనేక రకాలుగా సమస్యలు కొని తెచ్చుకున్న వారవుతారు. ఈ రాశి వారికి ఎదుటి వారికి సహాయం చేసే గుణం కూడా అధికంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన అంశాల్లో నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు ఈ రాశి వారు వేగంగా నిర్ణయం తీసుకోవడం వల్ల, అంటే ఆలోచించి నిర్ణయం తీసుకోకపోవడం వల్ల కొన్ని సమయాల్లో వీరు చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంటుంది. ప్రతి విషయాన్ని ఆలోచించి పెద్దలను సంప్రదించి నిర్ణయం తీసుకున్నట్లయితే వీరికి అనుకూలమైన ఫలితాలు వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు, కష్టాలు ఎదురైనప్పటికీ కూడా జీవితంలో ఒక స్థాయికి చేరుకున్నాక ఖచ్చితంగా ధన లాభం అనేది ఉంటుంది. ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నా చదువు పూర్తి చేసుకున్నాక ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. ఇటువంటి ధన లాభం అనేది మీకు జీవితంలో ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తుంది. అంటే ఎన్నో కష్టాలు పడిన ఈ రాశి వారికి సుడిగుండంలో చిక్కుకున్న మీకు ఒక దారిని చూపిస్తుంది. ఇది మీ మానసిక ఆనందానికి కూడా కారణమవుతుంది. అందుకోసం మీరు నిరాశ, నిస్పృహ వదిలేసి జీవితంలో అనుకున్నది సాధించడానికి ప్రయత్నించండి. ఇకపై మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి అని గమనించి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఏ అంశంలోనైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా అడుగు ముందుకు వేసి నిర్ణయం తీసుకుంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటుంది. అయితే ఈ సమయంలో ఈ రాశివారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి మూడు చోట్ల నుంచి ధనం అందబోతోంది. అయితే ఎక్కడ నుండి వీరికి ధనం లభిస్తుంది అనే అంశాలు చూసినట్లయితే వంశపారంపర్యంగా ఆస్తుల ద్వారా వీరికి ధనం లభించే అవకాశం ఉంది. ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే వంశపారంపర్య ఆస్తులు అనేది అందరికీ రావు, కొంతమందికి మాత్రమే ప్రాప్తం ఉంటుంది. ఎందుకంటే వంశపారంపర్యంగా ఆస్తులు ఉన్నప్పటికీ కూడా దక్కించుకునే అవకాశం అందరికీ ఉండదు. దానికి గల కారణం ఏదైనా అవ్వచ్చు. అంటే కుటుంబ సభ్యుల మధ్య వివాదం చోటు చేసుకోవచ్చు, లేదా ఇతర ఏ కారణాల వల్లైనా సరే అందరికీ ఆస్తి దక్కకపోవచ్చు. కానీ జ్యోతిష శాస్త్రపరంగా ఈ రాశి వారికి ధనం లభించే అవకాశం సూచిస్తోంది. అది కూడా వంశపారంపర్యంగా వచ్చే ధనం మీ చేతికి అందే అవకాశం ఉంది.
అయితే ఇటువంటి వంశపారంపర్య ధనం కోసం మీరు అధికంగా శ్రమ పడవలసి ఉంటుంది. అయితే దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న మీ వంశపారంపర్య ఆస్తులు ఎట్టకేలకు మీరు దక్కించుకోగలుగుతారు. అలాగే వాటి విలువ పెరగడం వల్ల, అంటే వాటి ధర పెరగడం వల్ల మీకు అధికంగా ధన లాభం కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ విధంగా మీరు ధనవంతులయ్యే అవకాశం ఈ రాశి వారికి జాతకంలో కనిపిస్తోంది. ఇక ధనం లభించేందుకు మరొక మార్గం ఏంటి అంటే వ్యాపార పరంగా వ్యాపార రంగంలో ఉన్న ఈ రాశి వారు వ్యాపారాలను విస్తరించి ధన లాభాన్ని పొందబోతున్నారు. అలాగే వారు చేస్తున్నటువంటి వ్యాపారంలో పోటీతత్వాన్ని ఎదుర్కొని అందరికంటే ఎక్కువగా వ్యాపారంలో ధన లాభాన్ని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి అనుభవం ఉన్న వ్యాపారాన్ని ఎంచుకొని వ్యాపారం చేసినట్లయితే కనుక లాభాలను పొందుతారు. అంతేకాకుండా వ్యాపారానికి సంబంధించిన పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ భాగస్వాములను ఎంచుకుని ఆచితూచి నిర్ణయం తీసుకొని వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళినట్లయితే కనుక లాభాలను పొందే అవకాశం కనిపిస్తుంది. చిన్నతనం నుంచి ఈ రాశి వారు ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను చూసి ఉన్నారు. అలాగే యవ్వన ప్రాయంలో కుటుంబానికి దూరంగా ఉండవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీని కారణంగా జీవితం పైన మంచి అవగాహన వస్తుంది. అయితే ముఖ్యంగా మీరు మారుతున్న పరిస్థితులను బట్టి వినియోగదారులను ఆకట్టుకునే విధంగా కూడా మీ వ్యాపారంలో మార్పులు చేర్పులు చేస్తూ ఉండాలి. ముఖ్యంగా తెలివితేటలు ప్రదర్శించి మీ నైపుణ్యానికి మెరుగులు దిద్దుతూ వ్యాపార రంగంలో ముందుకు సాగితే కనుక ఖచ్చితంగా ఒక మంచి సంస్థను ఏర్పాటు చేసే అవకాశాలు కూడా వస్తాయి. అలాగే పోటీతత్వంలో అందరికంటే కూడా ముందుండే అవకాశం ఉంటుంది. ఇక ఒక స్థాయికి చేరుకున్నాక మీకు అధికంగా ధనాన్ని సంపాదించే అవకాశం వస్తుంది. మనలో చాలామందిని మనం చూస్తూ ఉంటాం. పెట్టుబడి పెట్టే విషయంలో కానీ లేదా నైపుణ్యాన్ని ప్రదర్శించే విషయంలో కానీ కొన్ని లోటుపాట్లు జరుగుతూ ఉంటాయి. అంటే అధికంగా ధనం పెట్టుబడి పెట్టడం లేదా ధనం చేతిలో లేకపోయినా అప్పు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. కానీ పెట్టుబడి పెట్టిన తర్వాత బిజినెస్ నడవకపోవడం వల్ల ఆ అప్పులు తీర్చడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ఈ రాశి వారికి మాత్రం అటువంటి పరిస్థితులు రావు. కొద్దిగా చాకచక్యంతో తెలివితేటలు ప్రదర్శించి నిర్ణయాలను తీసుకొని వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళితే కనుక వ్యాపారంలో రాణించే అవకాశం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా మీరు అనుభవం ఉన్న వ్యాపారాన్ని ఎంచుకోవాలి. చక్కటి ప్రణాళిక వేసుకుని అలాగే భాగస్వాములు ఎంచుకునే విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని వారిని మంచిగా గైడ్ చేస్తూ మీ వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసి ఉంటుంది. అలాగే వ్యాపారంలో చాలా కష్టపడవలసి ఉంటుంది. అప్పుడే మీరు అనుకున్న ఫలితం లభిస్తుంది. అలాగే ధన లాభం పొందే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ వ్యాపారం కారణంగా మీరు ఊహించని ఆర్థిక పురోగతి కూడా సాధిస్తారు. ఈ విధంగా సింహరాశి వారికి వ్యాపారపరంగా ధన లాభం కలిగే అవకాశం కల్పిస్తుంది. ఇక సింహరాశి వారికి ధనం లభించేటటువంటి మూడో మార్గం ఏంటంటే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టడం. చాలా వరకు కూడా వారి దగ్గర ఉన్న ధనాన్ని అందరూ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టి ధన లాభాన్ని పొందుతూ ఉంటారు. కానీ కొంతమంది అవగాహన లేకుండా చేసే వ్యాపారం వల్ల వారు పెట్టే పెట్టుబడి పూర్తిగా కోల్పోయే అవకాశం కూడా వస్తుంది.
నష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ విధంగా చాలామంది జీవితాల్లో జరుగుతుంది. కానీ మీరు ఒక ఆలోచనతో, ప్రణాళికతో ముందుకు వెళ్ళినట్లయితే కనుక రియల్ ఎస్టేట్ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇందుకోసం మీరు అనుభవజ్ఞుల సలహాలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే మీరు ఏదైనా స్థలం పైన పెట్టుబడి పెట్టినా లేదా ఏదైనా వ్యాపారంలో నిర్ణయాలు తీసుకున్నా సరే వాటికి సంబంధించిన పూర్వాపరాలన్నీ కూడా పరిశీలించి ఒక నిర్ణయం తీసుకోండి. స్థలానికి సంబంధించిన పత్రాలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా అని ఖచ్చితంగా మీరు పరిశీలించండి. ఎందుకంటే ఏదైనా స్థలం కానీ ప్రాపర్టీ కానీ చిక్కుల్లో ఉండి, అంటే పత్రాలు సరిగ్గా లేకుండా వివాదాల్లో ఉన్నట్లయితే అటువంటి వాటిపైన మీరు పెట్టుబడి పెడితే నష్టపోయే అవకాశాలు ఉంటాయి. తక్కువ ధరకి వస్తోంది కదా అని పత్రాలు సరిగ్గా లేని వాటిపైన పెట్టుబడి పెట్టడం కూడా మంచిది కాదు. 1కి 10 సార్లు పత్రాలను చూసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. అనుభవజ్ఞుల సలహాలు, శ్రేయోభిలాషుల మాటలు, పెద్దల ఆశీస్సులు తీసుకుని వారితో చర్చించి ఒక నిర్ణయం తీసుకోవడం మంచిది. ఎటువంటి ముఖ్యమైన అంశాల్లోనైనా ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. సో చూశారు కదండి, సింహరాశి వారికి ఏ మూడు చోట్ల నుంచి ధనం లభించబోతోంది, అందుకోసం ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవలసి ఉంటుంది, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం